Sri Sathya Sai జిల్లా hindupuram municipal కార్యాలయంలో కాంట్రాక్టర్లు సోమవారం విధ్వంసం సృష్టించారు. మున్సిపాలిటీలో తాము చేసిన పనులకు సంవత్సరాలు గడిచిన బిల్లులు మంజూరు చేయకుండా అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని మున్సిపల్ కార్యాలయం అకౌంట్ సెక్షన్లో ఫర్నిచర్ అద్దాలను ధ్వంసం చేశారు.
ప్రభుత్వం ద్వారా మంజూరైన అభివృద్ధి పనులకు సంబంధించి టెండర్ల ద్వారా పూర్తి చేసిన పనులకు 2 కోట్ల వరకు బిల్లులు చేయకుండా మున్సిపల్ సిబ్బంది నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. బిల్లులు మంజూరు చేయాలని పలుమార్లు అధికారులకు విన్నవించినా పట్టించుకోకపోవడంతో మున్సిపల్ కార్యాలయంలోకి వెళ్లిన కాంట్రాక్టర్లు అకౌంట్స్ సెక్షన్లో అద్దాలను, ఫర్నిచర్ను ధ్వంసం చేసి గదికి తాళం వేసి నిరసన తెలిపారు. విషయం తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి అక్కడికి చేరుకుని కాంట్రాక్టర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అకౌంట్ సెక్షన్లో ఫర్నిచర్ ధ్వంసం చేసి వారిపైన పోలీసులకు ఫిర్యాదు చేస్తానని మున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డి తెలిపారు.
జస్ట్ తంబేసింటే చాలు అంతే.
వచ్చేది ఎప్పుడో 11:30 అవుతుంది. 11 అయినా ఇంకా చూడండి ఎవరు రాలే.
మెమోరాండం ఇచ్చేది.
మెమోరాండం ఇచ్చే ఉండు.
ఇప్పుడు బాగుందా మీకు? ఇప్పుడు బాగుంది కదా? అప్లోడ్ అయిపోయి ఇప్పుడు బాగుందా మీకు?
బీగాలు ఇప్పించుకోవాలి.
ఇప్పుడు సంతోషంగా ఉంది కదా, మీ జీతాలు వస్తాయి, రేపు మా జీతాలు వస్తాయి కదా. అసలు ఏం చేయాలి? పెళ్ళాం పెడతా రోడ్లో కొడతా, పెళ్ళాం పెడతా.
సత్య బీగాలు.
ఏంటిది? ఎవరు చేసింది ఇది?
సార్ ఇప్పుడు మీరు అన్ని సార్, బిల్లు పడినా కూడా మేము
ఇష్యూ ఉంది. ఏ అంటే వచ్చి పగల కొడతారా?
కదా బజార్లో బజార్లో నోటికి వచ్చినట్లు మాట్లాడుతున్నారు తప్పు ప్రాణం మీదకి వచ్చింది సార్, మాకు
వచ్చి పగల కొడతారా? ఆ? మీకు ఇష్యూ ఉంది.
అంటే మిందకి వచ్చిన రోడ్ల పడ పెళ్ళాం మీద పడచ్చా?
ప్రాబ్లం మా పరిస్థితి మీకే చెప్పినా మాకు వచ్చేది ఏఏ
మీ ఎక్కడ వచ్చింది?
ఏడు సార్ వాళ్ళు
సార్ ప్రియారిటీ ఏం చేస్తారు?
ఏఏఓ దగ్గరకు వస్తే ఇక్కడ ఏం చేస్తారు? ఏఏఓ ఎవరు?
ఎవరు చేయలేదు సార్, వాళ్ళు
కావాల్సిందిగా చేసి మీ పని చేస్తారు సార్, కావాల్సిందిగానే
ఏఏఓ ఎవరయ్యా?
ఎవరున్నా కదా
సార్ ఆయన చేసింది.
ఏఏఓ ఎవరు?
ఈడున్నాడు, ఈతనాడా
అకౌంట్ ఆఫీసర్
ఏఏఓ ఎవరు?
ఇతను అతను ఎవరు వీళ్ళు చెప్తే అక్కడ చేసేది కదా.
ప్రీ ఆడిట్ దగ్గర ఉంటే ఇక్కడికి వచ్చి మీరు పగల కొడితే
ఆయన మనిషి అందుబాటులో లేదు సార్.
ఎవరు వీళ్ళు పంపితే కదా అప్పుడు చేసేదే కదా.
ఈరోజు ఏది ఫోన్ చేయండి
మీరు ఏదైనా కంప్లైంట్ ఇవ్వండి.
దీనికి పెద్ద చిన్న ఏమీ లేదన్న, మాకు పట్టించుకునే నాదుడే లేదు. ఎట్లుందంటే ఆత్మహత్య చేసుకుంటే ఇంక ప్రాణం పోయి పెండ్లా బిడ్డలు రోడ్ల పైన పడతారని కాసుకున్నాం అంతే. చూసేకి బట్టలు బాగా వేసుకుంటున్నాం, నా లోపల ఎంత బాధ ఉందంటే అంత బాధ ఉంది. ఏదన్నా సంవత్సరం అయినా కూడా ఏమీ లేకపోతే ఏం చేయదన్నా చెప్పునా? సంవత్సరం తినాలన్నా కనీసం సంవత్సరం ఇంకా కాసుకోండి. నిన్న దేశం అంతా డబ్బులు చూసినట్టు మేము ఒక్క రూపాయి చూడలేదు.
ఓన్లీ హిందూపూర్ మున్సిపాలిటీ మాత్రమే అది. వేరే ఎవరు లేదు, అందరూ బాగున్నారు.
హలో.
రాజా.
आयो यहाँ ऑफिस में। पूरे कांट्राक्टर आई।
ఉండదు రమేష్.
ఏందన్నా?
10 మంది స్టాఫ్ వాళ్ళు అవుడా బిల్లు చేయరు.
ఇంత బాధ పడి మంచి దేశమంతా బిల్లులు పడతాయి.
వాళ్ళు డబ్బులు ఇస్తే కానీ బిల్లు చేయరు. డబ్బులు ఇచ్చినా బిల్లు.
ఆయనకైతే కాళ్ళు ఒకటి పట్టుకోవడం తక్కువ, ఆయన అడుక్కోలేదు, అంత అడుక్కున్నాము ఆయనకైతే.
దేశమంతా బిల్లు పడినాయపా.
శోభన్ శేఖర్ దానికైతే వారం దిన సార్ ఒక్క రోజే మాకు టైం ఉండేది. పరిస్థితి పట్టుకునేది అందరు రిక్వెస్ట్ చేస్తాను, ఈడే కూర్చొని రిక్వెస్ట్ డైలీ రిక్వెస్ట్ చేసిపోతా ఉన్నా.
ఇంకా మాట్లాడండి.
వారంలో ఒకసారి వస్తాడు ఆయన, వారానికి ఒకసారి వస్తాడు అంతే ఆయన.
ఇప్పుడు ఏప్రిల్ ఫస్ట్ వీక్ లోపల అందరికీ డబ్బులు కడతామని చెప్పినావు, దేశం అంతా బిల్లులు పడినాయి.
విఐపి కన్నా కలెక్టర్ కన్నా అట్లా ఉన్నాయి.
ఈడు ఒక్క రూపాయి బిల్లు పడలేదు, జనానికి తెలియదు అది. ఇన్ని దాకా ఫోన్లు చేసి ఎంత నీచాతి నీచంగా మాట్లాడుతున్నారు, అంత నీచాతి మాట్లాడతారు.
ఈ కౌన్సిలర్ కూడా టీడీపీ కౌన్సిలర్
ఏమీ లేదన్న, మాకు పట్టించుకునే నాదుడే లేదు. ఎట్లుందంటే ఆత్మహత్య చేసుకుంటే ఇంక ప్రాణం పోయి పెండ్లా బిడ్డలు రోడ్ల పైన పడతారని కాసుకున్నాం అంతే. చూసేకి బట్టలు బాగా వేసుకుంటున్నాం, నా లోపల ఎంత బాధ ఉందంటే అంత బాధ ఉంది. ఏదన్నా సంవత్సరం అయినా కూడా ఏమీ లేకపోతే ఏం చేయదన్నా చెప్పండి. ఎవరు లేదన్నా కూడా, ఎవరు లేదు.
ఎలా రమేష్ రచయిత
ఆయనకి అడిగితే నాకు ఎలక్షన్ డ్యూటీ ఉంది ఏదన్నా, ఏం పడిపోతే ఏమవుతుంది, ప్రాణాలు పోతాయా, ఏం రోడ్డుకి ఎక్కుతారా మీరు, మీరు లక్షల లక్షలు కోట్లు కోట్లు తినిండేదా ఇవన్నీ.
లంజాడు దుడ్డు కాదు పని చేయరు నా కొడుకులు.
ఆయన రవిశంకర్ రెడ్డి నావాడు మరి ఎంత సైకో అంటే తెలిసి పెట్టా ఫోన్ నువ్వా, నీతో నాకేం పని ఉంది, ఏమనంటే మీ ఆఫీసర్ని ఎవరినైనా
ఎవరు?
ఆడిట్ ఆఫీసర్.
మాట్లాడుకో.
ఇద్దరు అంతే, అంతే, ఇద్దరు అంతే.
వాడు శోభన్ రెడ్డి అంతే, వాడు అంతే.
అలా ఇలా కూర్చోలే కుర్చీలు ఏమన్నా బయటికి పాడేపించినా, ఏమన్నా వచ్చి అడుగుదామని కుర్చీలు బయటికి పాడేపించినా.
ఎన్ని నెలల నుంచి కాలేదు బిల్లులు?
అలా 9 నెలలు అయింది, నెలలు ఇంకా తిరుగుతా లేదా వెనక్కి ముందుకు వెనక్కి ముందుకు.
స్టేట్ అంతా పడింది ఇప్పుడు, స్టేట్ అంతా బిల్లు పడినాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినారు కదా.
ఇక్కడ పడలేదు, అప్లోడ్ చేయలేదు వీళ్ళు. డబ్బులు
కమిషన్ అడుగుతున్నారా?
డబ్బులు కమిషన్ అంతే, ఇంకేంలే.
ఎంత పర్సెంటేజ్?
ఏ వాళ్ళ ఇష్టాలు రోడ్డు ఎంత వస్తే అంత.
Audit officer.